హాయ్ అండి, welcome to Dhanu smiley vlogs. పనసకాయ ముక్కలు ఇవి తెలియని వారు ఎవ్వరు ఉండరు గోదావరి జిల్లాలో. ఇప్పుడు బిర్యానీ కూడా బాగా చేస్తున్నారు. ఇవి కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కొద్దిగా 2 ఉల్లిపాయలు, జీడిపప్పు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లి. ఇది చాలా లైట్ మసాలా వేసాను, ఎందుకంటే ఎక్కువ మసాలా తింటే నాకు ఇష్టం ఉండదు. సాఫ్ట్గానే ఉంటే బాగుంటుంది. అవి పేస్ట్ ఆడుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెంగా కరివేపాకు, కొద్దిగా జీడిపప్పు నానబెట్టి పెట్టాను కర్రీలోకి బాగుంటుందని. కొంచెంగా పన్నీర్ వేస్తున్నాను, కొంచెం ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందని చెప్పి. అలాగే తాలింపు వేసుకుని నేనైతే జీలకర్ర, వెల్లుల్లిపాయలు తాలింపు వేసాను. వేసిన తర్వాత పచ్చిమిర్చి, కొద్దిగా ఉల్లిపాయలు వేసి వేగించాను. పలావాకు కూడా వేసుకోండి, మసాలా ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడేవాళ్ళు. అవి వేసిన తర్వాత అవి బ్రౌన్గా, అంటే ఎర్రగా గోల్డెన్ బ్రౌన్గా రావాలి. అంతవరకు వేగించుకుంటేనే కూర టేస్ట్ ఉంటుంది. కొంచెంగా సాల్ట్ యాడ్ చేస్తే తొందరగా ఉల్లిపాయలు వేగిపోతాయి, అందుకని కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఈ కర్రీ వండేటప్పుడు వాటర్ కన్నా కొంచెం పాలు కలిపితే బాగుంటుంది, అందుకే పాలు పక్కన పెట్టి ఉంచుకున్నాను. ఎక్కువ పాలు అక్కర్లేదు, కొంచెం ఒక చిన్న గ్లాసు, ఒక 2 ఇంచులు పొడవు, 4 ఇంచులు, అదే ఎలా కొలుస్తారో నాకు అర్థం కాలేదు. ఒక 50 గ్రాములు అనుకోండి పన్నీరు. ఆ పన్నీర్ని క్యూబ్స్ కింద కోసుకొని నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి వేస్తాను కర్రీలో. కొంచెంగా చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు, ఇదే మసాలా. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని నీకు చూపిస్తాను మళ్ళీని. కొంచెంగా రొంపగా ఉంది, ఈ క్లైమేట్ అడ్జస్ట్ అవ్వట్లేదు నాకేంటో మరి. ఒక్కొక్కసారి ఎండ, ఒక్కొక్కసారి వానగా ఉంటుంది. తర్వాత కాజు పేస్ట్ మొత్తం మసాలా ఆడుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసి ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఈ పేస్ట్ కూడా ఒక్కసారి వేగనివ్వాలి. ఈ కుక్కర్ చాలా దళసరిగా ఉందన్నమాట, కానీ తొందరగా అడుగంటేస్తుంది, ఎందుకంటే ఇది స్టీల్ బేస్డ్ కదా, అందుకని దగ్గరుండి కలుపుకుంటూ ఉండాల్సి వస్తుంది. అల్యూమినియంది బెస్ట్, ఎవరన్నా తీసుకుంటే ముందుగా ప్రిఫర్ చేస్తున్నాను నేను, అల్యూమినియమే తీసుకోండి. విజిల్ పెట్టాక మాడు పడుతుంది కూడా. కొంచెంగా కారం, అలాగే పసుపు, పన్నీర్ ముక్కలు, అలాగే పనసకాయ ముక్కలు ఈ స్టేజ్లోనే యాడ్ చేసేసి కొంచెం మగ్గనివ్వాలి. ఒక్కసారి వేగిన తర్వాత వాటర్ కానీ, అది వాటర్ బదులు పాలు యాడ్ చేసుకోవాలి. కొంచెంగా పాలు యాడ్ చేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలకు కూడా మంచి ఇష్టంగా తింటారు. ఆల్రెడీ కాజు పేస్ట్ వేసాం కాబట్టి కమ్మగానే ఉంటుంది. నాకెందుకో పాలు వేస్తే బాగుంటుంది అనిపించింది. అలాగే మనం మిక్సీ జార్ కొంచెం వాడాం కదా, దాంట్లోనే కొంచెంగా వాటర్ యాడ్ చేసి కలిపేసి, ఏది వేస్ట్ కానివ్వం కదా మనం, అదే కర్రీలో పోసాను. ఎందుకంటే కాజు పేస్ట్ కాబట్టి వేసాను. కొంచెంగా పాలు కూడా వేసుకుంటాను నేను. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది.
పాలు ఇష్టం లేని వాళ్ళు కొంచెంగా ఈ జీడిపప్పు పేస్ట్ వాటర్ వేసుకుని కలుపుకుంటే బాగుంటుంది. ఒక 2 విజిల్స్ వచ్చాక కర్రీ రెడీ అయిపోతుందండి. చపాతీలోకి కానీ గ్రేవీ కర్రీలో రైస్లో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.